అందరికీ నమస్కారం. నేను sanapala Suresh Kumar, Amadalavalasa నియోజకవర్గం. ప్రతిరోజు ఏదైతే సోషల్ మీడియా ద్వారా చేస్తున్నామో ఈ సోషల్ మీడియా యుద్ధంలో అవినీతిపై ఈరోజు అందులో భాగంగా ఈరోజు మంగళవారం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎన్నో ఫిర్యాదులు చేసినప్పటికీ, ఏదైనా రికార్డెడ్గా స్పందనలో గ్రీవెన్స్లు ఇచ్చినప్పటికీ, ఏ ఒక్కటి చేసినప్పటికీ కూడా రాత్రింబవళ్ళు ఈ నియోజకవర్గంలో యథేచ్ఛగా ఇసుక తవ్వకాలు అయితే ఆగటం లేదు. అంతేకాకుండా మద్యం సరఫరా కూడా కలెక్టర్ గ్రీవెన్స్లో నిన్న మద్యం మీద కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మద్యం సరఫరా కూడా నేరుగా మద్యం షాపుల వారే బెల్ట్ షాపుల వారికి సరఫరా చేస్తున్నా వారు యథేచ్ఛగా నడుపుకుంటున్నప్పటికీ మీకేమీ పర్వాలేదు, మేము చేసుకుంటాం, ఎవరికి ఇవ్వాల్సిన మామూలు వాళ్ళకి ఇస్తున్నాము, మీరు మాకు ఒక క్వార్టర్ మీద ఎంఆర్పి కంటే 10 రూపాయలు ఎక్కువ ఇస్తే చాలు, మీకు ఏం ఇబ్బంది లేదు, మీరు 100 అమ్ముకుంటారో 1000 అమ్ముకుంటారో అమ్ముకోండి అనే పరిస్థితిలో ఈరోజు ఈ నియోజకవర్గంలో మద్యం పరిస్థితి కూడా అలాగే వ్యవహరిస్తున్నారు. కాకపోతే ఈ మద్యం దుకాణదారులు ఏదైతే వాళ్ళ వ్యాపారాల కోసం వాళ్ళు ఏదైతే ఈ ఎంఆర్పి కంటే అధిక ధరకు అమ్ముతున్నప్పుడు దీని మీద ఏదైతే ఎక్సైజ్ సంబంధిత డిపార్ట్మెంట్ వారు కానీ, జిల్లా ఎస్పీ గారు కానీ, దీని మీద ఏదైతే జిల్లా మేజిస్ట్రేట్ గారు దీని మీద చర్యలు తీసుకోవాల్సి ఉన్నప్పటికీ కూడా దీని మీద ఆయన దృష్టికి మరి ఎన్నో ఫిర్యాదుల రూపంలో వెళ్ళినప్పటికీ కూడా మరి ఎందుకు చూసి చూడనట్టు ఈ అధికారులు వ్యవహరిస్తున్నారో తెలియట్లేదు. ఈ నియోజకవర్గంలో మద్యం దందా అయితే యథేచ్ఛగా సాగుతుంది. ఒకటి కాదు, ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో మద్యం కాదు, భూ కబ్జాలు కాదు, ఇసుక అయితే మరి అంటే ఇసుక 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 అంటే మరి ఏదైనా రేపు పొద్దున్న అంటే ఇసుక మీద ఒక యుద్ధం ప్రకటించినప్పటికి కూడా పదే పదే 9 నెలలుగా ఫిర్యాదులు చేస్తున్నప్పటికి కూడా ఇంకా వీరిలో చలనం రావట్లేదు, వీళ్ళకి అడ్డుకట్ట పడట్లేదు అంటే ఇది పూర్తిగా అధికారుల నిర్లక్ష్యము. ఈ అధికారులు ఈ ఇసుక దందాకి, ఈ అక్రమ వేల కోట్ల సంపాదనకి వాళ్ళు వెనకుండి వీళ్ళకి సహకరిస్తున్నారు అనేది 1000కి 1000% వాస్తవం అని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ సోషల్ మీడియా యుద్ధంలో ప్రతి వీడియోని మీరు షేర్ చేసి ఆదరిస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రభుత్వం దృష్టికి చేరేదాకా, ఈ వీడియోని చేరవేసేదాకా మీ వంతు పాత్రగా మీరు ఈ వీడియోని షేర్ చేసి, లైక్ చేసి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సహకరిస్తారని కోరుకుంటున్నాను.